Hi friends, welcome to S L V crazy vlogs. ఈ పార్సల్లో ఏమేమి ఉన్నాయి మీతో పాటు నేను చూస్తా. ఎంత పెద్ద బిల్లు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా బిల్లే ఫ్రెండ్స్, చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. మా ఓనికి టీషర్ట్ ఫ్రెండ్స్. బుక్ చేసేటప్పుడు చాలా టైం తీసుకుంటాం. వచ్చిందంటే ఆర్డరు అరా పరా చింపేయడమే, చూసేయడమే. ఓకే ఫ్రెండ్స్, బాగానే ఉంది. సమ్మర్ కదా. చూడండి కీప్యాడ్. ఏమంటే కస్టమర్ అడుగున్నారు, టైం పడుతుందని చెప్పా. ఎందుకంటే ఆన్లైన్లో ఆఫర్స్ ఉంటాయి, మనకు పడే మాకు పడే వాటికంటే ఆన్లైన్ ఆఫర్కు ఇంకా తక్కువగా ఉన్నాయని ఆన్లైన్లో బుక్ చేశాను. ప్రైస్ చెప్పను ఫ్రెండ్స్, ఎందుకంటే నా వీడియోస్ వాళ్ళు కూడా చూస్తారు. చూడండి కేబుల్, కీప్యాడ్ ఇది. నేను కూడా సీసీ కెమెరా కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మామూలుగా మౌస్తోనే యూస్ చేస్తాండము, ఏదన్నా చూసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. వారంటీ కార్డు ఇది. ఆ సీసీ కెమెరాకు పెట్టినామంటే ఇంకా శతపగ్నేష్ అదే పని మీద ఉంటాడని గమ్మునుండ. కస్టమర్కి అని చెప్పా, కస్టమర్ అడిగాడని బుక్ చేశా. ఇది ఇంకోటి టీషర్ట్. ఇది కూడా కొన్ని ఐటమ్స్ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. షాపుకి కూడా మనము మన ఇంట్లో వాడుకునేదానికే కాకుండా షాప్స్కి కూడా ఆఫర్స్ బాగానే వచ్చాయి. అంటే ఓకే, మేము బయట కొనే వాటికంటే ఆన్లైన్లో ఇంకా తక్కువకి వస్తాయని ఆర్డర్ పెట్టేసి ఫోర్ ఫైవ్ డేస్ టైం తీసుకుంటాను కస్టమర్ దగ్గర, అడ్వాన్స్ తీసుకునేస్తాను. కొన్ని శాంపుల్స్ చూపిస్తా, సెలెక్ట్ చేసుకోమంట.
తర్వాత బుక్ చేసి ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది సైకిల్ కవరు. ఫోర్ ఇయర్స్ ఏమో మా నాన్న ఇచ్చాడు సైకిల్ బాబుకి. అది కొంచెము స్కూల్ దగ్గర స్టాండ్లో పెట్టేసి వెళ్ళిపోతే, షాప్ దగ్గర పెట్టేసి వెళ్ళిపోతాడు. బాగా చిలుము పట్టినట్టు అయిపోయి కలర్ షేడ్ అయిపోతూ ఉంది. దానికోసమని కవర్ బుక్ చేశాను. కొన్ని పెద్దోళ్ళు తీర్చేటివి మెమరీగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకని నేను అదే బుక్ చేశాను. మళ్ళీ సైకిల్ అడుగుతాడు కావాలంటే, ఆ పెయింట్ అంతా ఎగిరి ఎగిరిపోయిందంటే కన్నా. ఇంక ఇది కూడా అదే ఫ్రెండ్స్, ఎక్స్ట్రా తెప్పించా, షాప్లో ఉంటుంది కస్టమర్లు ఎవరైనా అడిగితే అని. రెండు వచ్చి అవి కాస్ట్ చెప్పలేను ఫ్రెండ్స్ నేను. టూ వచ్చి ఫైవ్ హండ్రెడ్ వచ్చాయి. ఇంకా దీని మీద చూడాలి ఎంత కమ్మాలా ఏమి అనేసి. ఇది చూడండి, నరాల బలహీనత కోసం ఎక్సర్సైజ్ ఫ్రెండ్స్. ఇది ఎక్సర్సైజ్ చేస్తాం కదా, అదే హ్యాండ్కి అట్లా గ్రిప్ కోసం, దానికోసమని. ఇవి ఎప్పుడన్నా బ్లడ్ అదే కొంచెం బీపీ ఉండే అట్లాంటి వాళ్ళకు కూడా మనము స్మైలీ బాల్ యూస్ చేస్తాం కదా ఫ్రెండ్స్, అది కాకుండా ఈ టైప్ ఇది ఇది స్ప్రింగ్ బాగా స్ట్రాంగ్గా ఉంది, ఎక్సర్సైజ్ లాగా. కొంచెం ఏమంటే ఈ మధ్య హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, అందుకోసమని సూపర్గా ఉంది క్వాలిటీ కూడా. అంటే ఇక్కడ గ్రిప్ బాగుంది ఫ్రెండ్స్, సాఫ్ట్గా ఉన్నట్టుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ కూడా చేయండి. లాంగ్ వీడియోస్ చూడండి friends first. Okay, bye friends.